హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు UT farming channel. So present Jangaon డిస్టిక్లో అయితే ఉన్నాం మనము. ఈ ప్లాంట్ వచ్చేసి మనకి సిగరెట్ అంబరు అవన్నీ తయారు చేసే మనకి ప్లాంట్ అంటే ఈ మొక్కలు వచ్చేసి సాగు విధానం పూర్తిగా మనం తెలుసుకుందాము. సార్ ఇక్కడ పండిస్తున్నారు. సో సుమారు గురించి, కాస్ట్ గురించి, పండించే విధానము, తయారీ ఎలా ఉంటుందో పూర్తిగా సమాచారం మనం తెలుసుకుందాము. సార్ చెప్పండి కొంచెం వీటి గురించి సలహా, మంచి సలహా ఇవ్వండి. మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, దీన్ని పండించే విధానము, ఎంత ఖర్చు ఉంటుంది మనకి, మొక్కలు ఎలా మనకి సిగరెట్కి అంబర్కి వాటికి ఎలా వెళ్తుంది మనకి, చెప్పండి దీని గురించి. మీరే చెప్పండి సార్.
నా పేరు అయోధ్య,
అయోధ్య.
మండలం పాలకుర్తి, జిల్లా జనగాం. ఇంక ఎకరానికి వచ్చి 4 మూటలు వేయాలి.
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
4 మూటలు.
మొక్కలు ఎక్కడ దొరికింది?
ఆంధ్ర రంగా వస్తాయి. ఆంధ్ర నుంచి వస్తాయి.
ఆంధ్ర నుంచి వస్తాయి మొక్కలు వచ్చేసి.
లోకల్ తీసుకుని వస్తారు. మేము తెచ్చుకొని ఇక్కడ వాళ్ళు మధ్య వాళ్ళు ఇస్తారు మాకు.
ఇస్తారు, మధ్యవర్తులు ఇస్తారు.
ఇచ్చినాక వాళ్ళు తెచ్చుకొని మేము మొత్తం రెడీగా ఉంచుకుంటాం. రోజులు కొన్ని వాటి మంచిగా జాన పీటు కొట్టి చేస్తాం. పీటు కొట్టి పీటు కొట్టి
ఈ ఫీట్కి ఒకటే వస్తారు మీరు. దగ్గర అయితే ప్రాబ్లం ఏమవుతుందా?
ఆకు కొద్దిగా తక్కువ వస్తుంది. విడంగా ఉంటే ఆకు విశాలంగా వస్తుంది.
ఎంత గ్యాప్ ఉంటే అంత మంచిది.
మంచిది. నాటు పెట్టినాక వారం తర్వాత మందు వేయాలి. 20-20 కానీ 20-80 కానీ DAP కానీ దున్నాలి.
దున్నాలి.
దున్ని కలుపు మందు కలిపియాలి.
అడుగు మందులు దుక్కిలో DAP కానీ 20 వేసుకోవాలి.
వేసుకోవాలి అడుగు మందుల.
అడుగు మందులు వచ్చేసి దుక్కి రెడీ అయిన తర్వాత బోధ తీసుకోవాలి.
అవును. ఆహా, మొక్క పెట్టినాకనే మందు వేసుకోవాలి.
మొక్క పెట్టాము మందు వేసుకోవాలి.
మందు వేసుకోవాలి వారం 10 రోజులు అయినాక.
మొక్క ఏ సైజ్ వస్తుంది మీకు అక్కడ నుంచి?
మొక్క కనీసానికి 3
ఈ సైజ్ వస్తుంది మొక్క మనకి, తక్కువ
కొంచెం తక్కువ ఉంటుంది. 4 ఇంచులు 5 ఇంచులు. సుమారుగా ఒక మూట కంటికి 1200 రూపాయలు వాల్యూ ఉంటుంది.
1200 రూపాయలు ఒక మూటకు వచ్చి. ఆ మూట వచ్చి మనకి ఎన్ని ఎకరానికి ఎన్ని పడుతుంది మనకి మూటలు?
మూట ఎకరా 4 మూటలు వేస్తాం.
ఖచ్చితంగా
4
ఒక మూడు సుమారు
4 4200,
5,000 సుమారు కింద ఇక
4200. దాన్ని ఇచ్చినాక మనం మొక్క ఇంత అయినాక కలుపు తీసుకోవాలి.
కలుపు తీసుకోవాలి.
మందు వేసిన 2 సార్లు దున్ని కలుపు మామూలుగా ఉంటుంది. దాన్ని కూలర్ పెట్టుకోవాలి, కలిపించుకోవాలి. తర్వాత మళ్ళీ మందు పోయాలి. వాటర్ మాత్రం చెట్టు మొక్క 20-8 కానీ DAP కానీ మనం 2 సార్లు పోసుకోవాలి. 2 సార్లు పోసుకున్నాక మంచి గట్టిగా చేను మంచి టైంకి వస్తుంది. వచ్చినాక ఏమవుతుందంటే దాన్ని మనం కరెక్ట్గా టైం చూసుకోవాలి. వాడిపోకుండా మొక్క వాడి విధంగా ఎందుకంటే వాడిందంటే మొక్క ఎదగది. కొంచెం డౌన్ కాగానే మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కదా వేయద్దు.
డైలీ వాటర్ ఎక్కువ వేయకూడదు.
వారానికి ఒకసారి మనం ఒకవేళ వర్షం పడ్డదనుకో అవసరం లేదు వాటర్. దాన్ని కట్టుకున్నాక చూసుకుని తర్వాత
ఎప్పుడు ఎండిపోయినప్పుడు అప్పుడు ఇస్తేనే బాగుండదు వాటర్, ఎక్కువగా ఇవ్వకూడదు వాటర్.
బాగుంటుంది. ఎక్కువ వేయద్దు, స్లోగా వేయాలి.
ఎన్ని నెలల పంట మొత్తం ఇది?
3 నెలలు.
3 నెలలు, ఖచ్చితంగా 3 నెలలు.
3 నెలలు అంటే 2 నెలల వరకే మనం మొక్కను లేపాలి పైకి.
లేపినాక కదా.
కటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్? కింద నుంచి మొత్తం ఆకులే ఎన్ని కటింగ్ మీరు చేసిందా లేకుంటే రాలిపోతా ఉంటాయా?
రాలిపోయి మనం కటింగ్ చేయాలి.
కటింగ్ చేశారా? ఇప్పుడు దాకా ఎన్ని కటింగ్ చేశారు మీరు?
రెండు.
రెండు కటింగ్ చేశారు.
రెండు చేసిన.
రెండు కటింగ్లో ఎంత వచ్చింది సుమారుగా మీకు?
సుమారు అంటే వాల్యూ మనం ఎక్కువ దాన్ని టైం తీసుకోలే, తెలియలే కానీ నిమ్మ పండు కలర్ ఆకు రాగానే దాన్ని కట్ చేసుకోవాలి.
అంటే నిమ్మ కలర్ అంటే మనకి ఒక ఈ కలర్ వచ్చేయాలి మనకి.
ఈ కలర్ రావాలి.
ఈ కలర్ రావాలి.
ఈ కలర్ రావాలి.
ఈ కలర్ వచ్చిందంటే కటింగ్ కొత్త చేసుకోవాలి మనం ఫస్ట్.
చేసుకోవాలి.
ఏ ఆకైనా సరే.
ఏ ఆకైనా సరే కానీ కట్ చేసుకోవాలి. దీన్ని తీసుకుపోయి మనం ఆ చెట్టు కింద వేసుకొని.
అది చూపిద్దాం ఒక నిమిషం. అయితే ప్రజెంట్ వచ్చేసి మనకి దీన్ని వేసుకోవడం లాభమా నష్టమా?
లాభమే.
లాభమే.
లాభమే. అంటే దీనికి కోతులు ముట్టుకోవు.
ఎంతవరకు లాభం ఉంటుంది?
ఏ మన ఎడ్లు మేకలు గొడ్లు తినేవి.
ఎందుకు?
దీని వాల్యూ అట్నే ఉంటుంది. అయితే తినవై.
ఆవులు అటు తినవాయి. స్మెల్ కానీ చెప్పేసి దురద వస్తాయి అవి.
దీని ఆకును బట్టే మనం దీని గొడ్లు తినేవి, మేకలు తినేవి. అయితే మాకు కోతుల బాధ ఎక్కువ విపరీతం అయిపోయింది.
ఇక్కడ ఈ ఊర్లో కోతుల బాధలు ఎక్కువ ఉండడం వల్ల ఈ పద్ధతి చేశారు, ఈ పంట మార్చారు.
ఎక్కువ. పత్తిని తగ్గించి మేము కూరగాయలు పెడతాం కానీ కోతులు ఎక్కువ అయిపోయినాయి. దానివల్ల మేము ఇది చేసుకోవడం సాగు చేస్తాను.
ఈ సాగు చేస్తున్నారు. సో మీరు ఎంతవరకు వేశారు? మీది 10 గుంటల, 20 గుంటల?
10 గుంటలు ఇష్టం అంటే.
సుమారు ఎన్ని ఎకరాలు వేసుకుంటే మనం సాగు లాభాలు ఉంటుంది ఎక్కువ?
మనం మినిమం ఖచ్చితంగా ఎకరం వేసుకోవాలి.
ఎకరం వేసుకోవాలి.
ఎకరం వేసుకోవాలి, నలుగురు మనుషులు ఉండాలి.
నలుగురు, దేనికి నలుగురు మనుషులు?
అయితే మనం దాన్ని కలుపుకు కానీ ఇద్దరు మనుషులు.
మరి మల్చింగ్ చేసుకొని వేసుకోవచ్చుగా?
మల్సింగ్ ఎత్తే దున్నరాదు.
ఎందుకని?
మల్సింగ్ ఎత్తే దున్తానికి మన వాళ్ళ ఎడ్లు నాగలు పోదు కదా. మల్సింగ్ అంటే ఓన్లీ టమాటాకు, బీరకు. ఏ మల్చింగ్ ఎత్తే అంటే దీనికి డ్రిప్ కావాలి. అంతే కదా.
అవును.
అందువల్ల దీనికి మల్చింగ్ అవసరం ఉండదు. అట్లా ఉంటుంది. మళ్ళీ దీని నెల కాగానే ఆకు వస్తుంది.
ఓకే.
దాన్ని మరీ ఎప్పటికి కూడా నీళ్ళు కట్టొద్దు.
మరి ఈ పంట అవ్వగానే మళ్ళీ ఏ పంట వేస్తారు? 3 మంత్స్ అవ్వగానే?
3 మంత్స్ అయ్యే వాటర్ ఉంటే మనకి వేరే పంట వేసుకోవచ్చు.
ఈ పంట మళ్ళీ వేసుకోవద్దా?
వేసుకోవద్దు.
వేసుకోవద్దు. ఎందుకని?
ఎందుకంటే వేసిన పంట అయితే దిగుబడి రాదు.
దిగుబడి రాదు.
రాదు.
ఒక పంట మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేసుకోవాలా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వేరే భూమి ఉండేది అనుకో, ఆ ఖాళీగా ఉన్న భూమిలో మళ్ళీ వేసుకోవచ్చు.
వీటి పేరేంటి?
సిగరెట్ పొగాకు అంబర్. జోడబాయ్.
సిగరెట్ పొగాకు అంబరు.
అంబర్.
వీటి పేరు, చెట్ల పేరు కూడా అంతే కదా?
దీన్ని పొగాకు చెట్టు అంటారు.
పొగాకు చెట్టు అంటారు దీని పేరు వచ్చేసి.
అవును. అవును.
సో అది మీరు చెప్పారు కదా ప్రాసెస్ వచ్చేసి మనకి ఆకు ఎలా ఎండబెట్టుకోవాలి, అది ఫ్యాక్టరీకి ఎలా పోతుంది, అవన్నీ చూపిస్తుందా మీరు?
అవును. తీసుకోవాలి, సుతిని పస గుచ్చుకోవాలి. సుతిని అంటే 5 మూరలు పెట్టుకొని కొలుచుకోవాలి. కర్రలు నాటుకొని బరాబరిగా పొడవు ఎంత ఉందో పెట్టుకొని మనం దారం పెట్టి కుచ్చుకోవాలి. ఇట్లా ఆరగట్టుకోవాలి.
ఈ దారం పెట్టి ఇలా గుచ్చుకొని మనం ఇలా ఆరబెట్టుకోవాలి.
ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఆరినాక ఏమైతే ఆకు మొత్తం కాడ లేకుండా.
ఈ కలర్ వచ్చినప్పుడు మనం ఇలా దారం పెట్టి ఇలా గుచ్చి ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టుకోవాలి.
ఇలా మొత్తం సాగు మొత్తం కూడా.
సాగు మొత్తం.
ఈ ఎన్ని రోజులు ఇలా ఆరబెట్టుకోవాలి?
ఎన్ని రోజులు టైం అంటే అది నీడగా ఆరబెట్టుకోవాలి. ఎండకు రావద్దు కానీ.
ఎండ పెట్టకూడదు.
పెట్టొద్దు.
పెట్టాలి.
నీడకే ఓన్లీ. అయితే ఎండకు వస్తే అంటే బాగుంటుంది, నీడ వల్లనే తడిచిన ఖరాబ్ అవుతుంది.
ఆకులు మంచి షైనింగ్ రావడం జరుగుతుంది.
చేనుగా బాగుంటుంది.
మీరు అనుకున్న విధంగా వచ్చి మంచి ధర పలకడం జరుగుతుంది.
అనుకున్న విధంగా దీన్ని ఇట్లా ఎండినాక ఇట్లా మండేయాలి. మండేసినాక ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ తిప్పేయాలి.
ఇది ఆకులా?
మళ్ళీ ఆకులు తిప్పేస్తే ఉండే అట్లా కలర్ వస్తుంది. చూపించానా?
ఏ కలర్? ఆ కలర్ వస్తుందా?
చూపిస్తా అది కూడా. ఇది వస్తుంది. నువ్వు ఇట్లా మండేయాలి. ఇట్లా మండేసినావంటే దీన్ని తిరిగి ఇలా వేస్తాను.
ఇలా వేస్తారు. ఇలా ఎన్ని రోజుల తర్వాత వేయాలి? ఇలా మనం
ఆకు మొత్తం ఎండినాక వేయాలి.
ఆకు మొత్తం ఎండిన తర్వాత క్రాప్ మనకి అది అయిపోయింది ఫ్యాక్టరీకి వెళ్ళాలని ఇలా వేసుకోవాలి మనం.
ఒక 20 రోజులు టైం అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్దిగా డౌన్ పచ్చి ఉందనుకో మండి తిప్పేసుకోవాలి, తిప్పుకోవాలి.
మళ్ళీ తిప్పుకోవాలి.
లేకపోతే మంచిగా ఫ్రెష్గా ఉందంటే దాన్ని ఏమంటే ఫ్యాక్టరీకి వేసుకొని వేసుకోపోవచ్చు.
ఫ్యాక్టరీకి సుమారు ఎంత ఉంది పర్సెంట్ రేట్ వచ్చేసి మనకి?
ప్రజెంట్ వాడు చెప్పిన వాల్యూ అయితే 15 చెప్పిండు. ఇప్పుడు మనము తగ్గిందట 12, 13 అంటాడు. 12, 13 అంటాడు.
12-13 వేలు అంటున్నారు.
అవును.
ఎంత ఉంది అసలు రేటు?
సో ఉండే రేటు వాల్యూ 15,000 ఉండాలి.
15,000 ఉండాలి.
15,000 ఉంటే మనకు వాల్యూ ఉంటుంది. రోజుల్లో ఇటు అయిందనుకో ఆకు వచ్చేసి మంచిగా ఆరుతుంది. మండ తీసుకుపోయి మంచిగా వేస్తాం, ఓకే అవుతుంది. ఫ్యాక్టరీ మనం తీసుకుపోయినామంటే రేటు వాళ్ళ క్వాలిటీ బాగుందా లేదా అని చెప్తాడు.
క్వాలిటీ టెస్టింగ్ చేస్తారు అక్కడ వాళ్ళు.
చేస్తాడు. చేసినాకనే మాకు the rate ఎట్లా అని చెప్తాడు.
దాని రేటుని బట్టి మనకి ఇస్తారు వాళ్ళు.
అవును, ఇట్లా
కింట ఎంత నడుస్తుంది ప్రింట్?
12.
12,000 నడుస్తుంది.
అవును,
ధర సరిపోతుందా మన మార్కెట్ ధర వచ్చేసి మనకి?
చాలుతారు ఇప్పుడైతే చాలుతారు.
రెండు కుదరట్లేదు.
అంటే 15,000 16 అవుతున్నాం బరాబర్ పర్లేదు. ఎకరానికి కనీసంగా 10 క్వింటాలు వెళ్తుంది.
ఎకరానికి
ఎకరానికి 10 క్వింటాలు వెళ్ళానుకో లక్ష ఇట్లా 10 లక్ష, 1,50,000 రూపాయలు వస్తుంది. మినిమం 50 ఖర్చు పోయినా 1,00,000 రూపాయలు వెళ్తాయి. అట్లా రావాలి పంట వచ్చి
ఎకరానికి 10 క్వింటాలు రావాల్సిందే పంట వచ్చేసి. సో ఓకే, అది అయిన తర్వాత ప్రాసెస్ ఇది చేయాలి మనం. దీని తర్వాత డైరెక్ట్ మిల్లుకి వేసేయాలి.
ఇజ్జే మిల్కేసేయాలి, అమ్ముకోవడం అంతే.
మిల్లుకి వేసి మనం అమ్ముకోవడమే కదా. ఇలా ఎన్ని కటింగ్లు వస్తూ ఉంటుంది మీకు క్రాప్ వచ్చేసి మనకి?
3.
3 కోతలు వస్తుంది మనకి, 3 కోతల దాకా.
అవును అవును.
తర్వాత దున్నేడే మూడే వస్తుందా, ఇంకెక్కువ వస్తుందా, తక్కువ వస్తుందా?
తర్వాత ఇది తీసేయాల్సిందే. దున్నుడే లే పూత పూసిందంటే 3 వస్తుంది.
పూత రావద్దా? ఫస్ట్ ఫస్ట్ పూత వస్తేనే మనకి ఆకు అయినట్టే
పూత వస్తుంది. ప్రతి చెట్టు అయినా పూత కొత్తది. దాని టైం వరకు అయిపోయినట్టు అంతే. ఇక ఎదిగది అంతే.
అంతే కదా. అది ఉంచిన వేస్ట్ నీకు తర్వాత వేస్టే.
వేస్టే
అది మీకు అర్థమైపోయింది కదా, ఉన్న మొత్తం క్రాప్ కూర్చోడే కదా ఈ కలర్ వచ్చిన తర్వాత మనకి.
కోసేయడమే. అవును.
సో ప్రజెంట్ వాసన కూడా మనకి బీడీ వాసన బాగా వస్తుంది. ఈ దేని తయారవుతుంది మనకి బీడీ?
సిగరెట్ బీడిగా, సిగరెట్కును తంబాకు జోడాబాయ్ సిగరెట్
సిగరెట్, సిగరెట్, జూడాబాయ్, తంబాకు.
అదే.
ఈ అంబర్లు అన్నీ ఇవే కదా, ఇవే ఈ అంబర్స్ కలర్ కూడా ఇవే ఉన్నాయిగా.
ఇవే అవుతాయి.
దీని కంపెనీకి వెళ్ళి మన కెమికల్ కొన్ని కలుపుకునే వాళ్ళు
ఇవే ఉన్నాయి. దీన్ని కంపెనీకి అయితే వాళ్ళు కెమికల్ కలుపుతారో మనకు తెలియదు.
అది తెలియదులే మనకి అది.
వాళ్ళు వేసినాక వాళ్ళు మళ్ళీ తిరిగి మనకు అమ్ముతారు.
వాళ్ళు మళ్ళీ ప్యాకెట్ రూపంలో మనకి వాళ్ళు అమ్మడం జరుగుతుంది అది.
అవును.
సో మీకు ఎప్పటి నుంచి సాగు ఈ అనుభవం ఉంది? ఈ సాగు వచ్చేసి మీకు ఈ సంవత్సరం చేస్తున్నారు.
ఈ సంవత్సరం చేస్తాం. అవును.
అనుభవం లేకపోయినా నష్టమైనా వచ్చిందా మీకు?
నష్టం అయితే ఏం కాలేదు. ఇప్పుడు స్టార్టింగ్ కూడా చెప్తా తర్వాత
మరి మీకు వేయాలి ఇంకా ఉందా ఉద్దేశం, ఆపేద్దామని ఉందా?
నెక్స్ట్ వేయాలని ఉంది.
ఉందా? వేయాలని ఉంది.
వేయాలని.
ఎందుకు?
అయితే కోతుల బాధ ఎక్కువ ఉన్నది.
కోతుల నుంచి పంట మనకి దిగుబడి వస్తుంది కాబట్టి అనువైన పంట ఇది.
అవును, మళ్ళా
అంటే ఎక్కువ ఖర్చు లేకుండా పంట, తేలికమైన పంట.
ఖర్చు లేకుండా
ఆకులు తెంపేయడము, ఇందులో గుచ్చేయడము, ఎండబెట్టడం, అమ్మేయడము.
ఇల్లు కూర్చోడం అమ్మేటంతే.
మన నేను ఎంత తక్కువ వేసుకుంటే మంచిదా, ఎక్కువ వేసుకుంటే మంచిదా? రైతు వచ్చేసి అనుభవం రావాలి అంటే
రైతుకు అనుభవం రావాలంటే తక్కువ నుంచి వెళ్ళి పైకి పోవాలి.
ఇది 10 గుంటలు అరెకరం వేసుకుంటే చాలు,
మినిమం ఎకరం చేసుకోవాలి చాలు సుమారు.
ఎకరం చాలు మనకి సుమారుగా.
ఎందుకంటే మాకు అప్పుడు లేకనే దాన్ని తగ్గించిన చూద్దాం అనుకేసిన.
అదే టెస్టింగ్ పర్పస్గా కొంచెం అయితే వేసారు మీరు సుమారుగా.
అవును,
ఇప్పుడు ఎకరం సాగు చేస్తారు, నెక్స్ట్ ఇయర్ ఏం సరే మీరు?
నెక్స్ట్ తర్వాత అక్కడ వేస్తా అసలు వేరే దాన్ని చూద్దాం ఎకరన్నర.
సరే వచ్చాం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకోసారి వీలుంటే ఈ సైడ్ వస్తే ఇంకో వీడియో తీసుకుంటాను.
అవును అవును,
సో మీరైతే ఇప్పటివరకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, తెలియవని కూడా తెలియజేశారు. ఎందుకంటే చాలా మంది తెలియదు, ఇక బీడీ అని చెప్పి మన అంబర్ అని చెప్పి మన ప్యాకెట్ రూపంలో చూస్తాం కానీ ఇలా మనకి తయారీ అయితే చాలా చూడమనం తెలియదు కూడా చాలా మందికి.
తెలియదు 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 తెలియదు.
సో మీరు ప్రతిదీ కూడా చిన్నప్పటి నుంచి లాస్ట్ వరకు కూడా మీరు చెప్పడం జరిగింది మంచి నీట్గా.
అవును,
సో మీకు కూడా ఇంకా అనుభవం రావాలని చెప్పేసి, ఇంకా పంట సాగు మీద ఇంకా ఎక్కువ సాగు చేయాలని చెప్పేసి, మంచి రేట్ రావాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. So okay, bye friends. Okay okay, చాలా thank you sir.
okay.